Sirula Prapanchamlo Karthika మాసంలో ఉసిరి చెట్టు కింద వనభోజనాలు. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. హలో అందరికీ. పచ్చని పొలాలు మంచుని దుప్పట్లా కప్పుకున్నట్టున్నాయి కదా. మరి ఇలాంటి పొలాల మధ్యలో, అది కూడా కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద వనభోజనాలు మన చేత్తో మనమే వండుకుని తింటే ఎంత బాగుంటుందో ఈ వీడియో చూస్తే మీకే తెలుస్తుంది. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి, మీకు ఎక్కడా బోర్ కొట్టదు. అండ్ మేమైతే నవంబర్ 21న మా పొలాల్లో ఉసిరి చెట్టు కింద వనభోజనాలు పెట్టుకున్నాం. అండ్ దూరంగా కనిపిస్తుంది కదా పాక, ఆ పాక దగ్గరే మేము ఇప్పుడు వంటలు చేయబోతున్నాము. అది కూడా 300 మెంబర్స్ కి. 300 మెంబర్స్ కి వంట నేను ఒక్కదాన్నే చేసా అనుకుంటారేమో, నాకు వెనకాతలు సాయం చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ మెయిన్ షెఫ్ అయితే మాత్రం నేనే. అండ్ అక్కడ దూరంగా బుల్లి ట్రాక్టర్ కనబడుతుంది కదా, దాంట్లో మాకు కావాల్సిన సామాన్లన్నీ తెచ్చేసుకున్నాం. అండ్ వంటకు కావాల్సిన సామాన్లు అయితే ఆల్రెడీ తెచ్చేసి పొలంలోనే పెట్టేశారు. ఇంకా మేము కూడా వెళ్ళిపోయి చకచక వంట స్టార్ట్ చేసేయడమే. సో ఇంకా లేట్ చేయకుండా పొలం దగ్గరికి వెళ్ళిపోదాం. అండ్ రోడ్ నుంచి పొలంకి వెళ్లే దారి అయితే ఇదే. ప్రస్తుతం కోతలు అయిపోయినాయి కాబట్టి ఇలా ఉంది, కానీ పంటతో ఉన్నప్పుడు పొలం చూడటానికి ఎంత అందంగా ఉంటుందో ఎప్పుడైనా ఒక మంచి వీడియో చేసి పెడతాను. నాకన్నా ముందే మా అమ్మ వాళ్ళు రెడీగా ఉన్నారు. అండ్ మేమైతే వంటలు ఇక్కడే వండబోతున్నాం. బుల్ ట్రాక్టర్ అన్నాను కదా, అది కూడా చూపించేస్తాను. అండ్ ఈ ట్రాక్టర్ అయితే మా మామయ్య గారు ఇన్వెంట్ చేశారు. ఇలాంటి ట్రాక్టర్ మీరు ఎప్పుడు ఎక్కడ చూసుండరు. చూడటానికి మాత్రమే చిన్నగా ఉంటుంది కానీ చాలా సామాన్లే మోసేస్తుంది. అండ్ మా వంటకు కావాల్సినవన్నీ ఏర్పాటు చేసుకుంటున్నాము. 300 మందికి వండాలంటే కనీసం 3 పొయ్యిలన్నా ఉండాలి కదా. అండ్ వంటకు కావాల్సినవన్నీ కోసుకోవడానికి ఇలా బరకాలు కూడా వేసేసుకున్నాము. ఎలాంటి పనులు చేసినా విఘ్నాలు రాకుండా ఉండాలంటే గణపయ్య పూజ చేసుకోవాలి కదా. సో ముందుగా గణపయ్య పూజ చేసేసుకున్నాము. ఇంకా ఇప్పుడు మనం చేసుకునే వంటలకి మెయిన్ దేవుడు అగ్నిదేవుడే కదా. సో అగ్నిదేవుడికి కూడా పూజ చేసుకుని నైవేద్యం పెట్టేసి హారతి ఇచ్చేసాం. అండ్ మా ఇంట్లో చిన్న ఫంక్షన్ అయినా పెద్ద ఫంక్షన్ అయినా కూడా మా వదినతోటే స్టార్ట్ చేయిస్తాను. ఎంతైనా మా ఇంటికి ఆడపడుచు కదా. సో నాకు చాలా సెంటిమెంట్ మా వదిన చేత్తో స్టార్ట్ చేస్తే అంతా బాగా జరుగుతుందని. నిజంగా అన్ని అలాగే చాలా బాగా కుదురుతాయి కూడా. సో ముందుగా స్టవ్లన్నీ కూడా మా వదినే వెలిగించేయమన్నాను. అండ్ మన నార్మల్ స్టవ్ లా కాదు ఇవి, స్టార్ట్ చేయడం చాలా కష్టంగా ఉంటది. స్టార్ట్ అయ్యాక వంట మాత్రం చకచక చాలా స్పీడ్గా అయిపోతుంది. మంటలు చూసారు కదా ఎంత పెద్ద వస్తున్నాయో. స్టవ్ పూజ కూడా అయిపోయింది కదా, ఇంకా ఫైనల్ గా వంటలు స్టార్ట్ చేసేయడమే. నాకు కావాల్సినవన్నీ కూడా టైంకి మా వాళ్ళందరూ చకచక కట్ చేసి ఇచ్చేసారు. సో ఇంకా నేను కూడా కంగారు లేకుండా అన్ని టైంకి వండి పెట్టేశాం. అండ్ ఇది దేవుడి కార్యక్రమం కాబట్టి ఇంట్లో ఆడవాళ్ళు మాత్రమే కాదు, ఇంట్లో మగవాళ్ళు కూడా వాళ్ళు చేయగలిగే సాయం వాళ్ళు కూడా చేశారు. చాలా సరదాగా పొలాల మధ్యలో ఇలా కబుర్లు చెప్పుకుంటూ వంటలు వండుకోవడం చాలా హ్యాపీ అనిపించింది. చూస్తుంటే మీకేమనిపిస్తుందో comment చేసేయండి. మా పిన్నులు, అమ్మమ్మలు, అత్తయ్యలు ఒక్కరు కాదు, ఇంట్లో అందరం కలిసి చేసిన వంటలు ఇవి. ముందుగా వచ్చిన వాళ్ళందరి కోసం టిఫిన్ ఉప్మా చేసేసాను. అండ్ నా గరిటెలు చూసి కంగారు పడకండి, ఆ టైంకి నాకు అవే దొరికాయి. సో ఎక్కువ టైం లేదని నా చేతికి దొరికిన వాటితో వంట చేయడం స్టార్ట్ చేశాను. అండ్ ఇంకో స్టవ్ మీద మా వదిన టీ కూడా పెట్టేసింది. అండ్ మీ అందరికీ ఇంకో విషయం చెప్పనా, కార్తీక మాసం వనభోజనాలు కాబట్టి వంటల్లో ఉల్లి వెల్లుల్లి ఎక్కడా వాడలేదు. అండ్ నా పక్కన ఇంకో స్టవ్ మీద మా అమ్మ ప్రసాదం కూడా చేసేస్తుంది.
వంటలన్నీ టేస్ట్ ఎలా కుదురుతాయా దేవుడా అని ఆలోచించుకుంటూ వంట వండుతుంటే సడన్ గా కుక్కర్ విజిల్ వచ్చేసరికి చాలా కంగారు పడ్డాను. మొత్తానికైతే దేవుడి కార్యక్రమం కాబట్టి ఎలాంటి ఆటంకాలు లేకుండా వంటలన్నీ కూడా చకచక అయిపోయాయి. ప్రశాంతంగా కూర్చుని వండుతుంది ఏంటి అనుకోకండి, ఉప్మా ఒకటే కూర్చుని చేశాను. మిగతావన్నీ కూడా టైం దగ్గర పడే కొద్దీ చాలా టెన్షన్ పడుతూ చేసేదాన్ని. ముందుగా ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. గరిటె తిప్పడం చూసి మా ఆయనే వండారనుకుంటారేమో, గరిటె తిప్పడం వరకే వాళ్ళ పని, దాంట్లో కావాల్సినవన్నీ అమ్మే చూసుకుంది. అండ్ ముందుగా మార్నింగ్ టిఫిన్స్ కోసం ఉప్మా టీ రెడీ చేసుకుని పెట్టేసుకున్నాము. ప్రసాదం చేసిందంతా అమ్మ అయితే స్టిల్ మా ఆయన ఇస్తే ఎలా అని చెప్పేసి మా అమ్మను కూడా పెట్టి ఒక స్టిల్ ఇప్పించేశాను. సరదాగా అంటున్నాను, నవ్వకండే. ప్రసాదం అడుగు అంటకుండా ఉండాలంటే అది మన ఆడవాళ్ళకే కదా తెలుస్తుంది, అందుకే ఆమె దగ్గరుండి చూసుకుంటుంది. అండ్ నా వంటకు కావాల్సిన మసాలాలన్నీ మా రాధ పిన్నికి ఇస్తే పిన్ని దగ్గరుండి రుబ్బేసి తెచ్చి ఇచ్చేసేవారు నాకు. అండ్ కూరగాయలన్నీ మా శ్రీలక్ష్మి పిన్ని, మా లక్ష్మి అమ్మమ్మ గారు, మా చంట అత్తయ్య గారు కోసేసి ఇచ్చేసేవారు. పాపం వీళ్ళందరూ ఇలా కష్టపడి కోసిస్తే నేను చకచక వంట చేసేసేదాన్ని సింపుల్ గా. ఒక పక్కన సాంబార్ అయిపోయింది కదా, ఇంకో పక్క మిక్స్డ్ వెజ్ కర్రీ కూడా అయిపోతుంది. అండ్ ఇదంతా ఇలా ఉంటే ఇంకో పక్కన ఉసిరి చెట్టు కింద అత్తయ్య గారు మామయ్య గారు పూజ చేసుకుంటున్నారు. అండ్ మా మోహనశ్రీ ఏంటి ఇంత కామ్గా కూర్చుంది అనుకుంటున్నారా? అప్పటికే మా చిట్టు తల్లి ఒక పెద్ద ఘనకార్యమే చేసింది. అందరూ చాలా టెన్షన్ పడ్డాం, కానీ అక్కడ జరుగుతుంది దేవుడి కార్యక్రమం కాబట్టి అంతా దేవుడే చూసుకున్నాడు. ఇలా కార్తీక మాసంలో ఉసిరి చెట్టు దగ్గర వనభోజనాలు పెట్టుకున్నప్పుడు చెట్టు కింద లక్ష్మీనారాయణ పూజ చేయించుకుంటే చాలా మంచిదంట. సో ఆ పూజ అంతా అత్తయ్య గారిని మామయ్య గారిని చూసుకోమని చెప్పి వంటలన్నీ నేను చూసుకున్నాను. అండ్ మీలో చాలా మంది అనుకోవచ్చు క్యాటరింగ్ ఇచ్చేసుకుంటే సింపుల్ గా అయిపోతుంది కదా అని, కానీ ఇలా పొలాల మధ్యలో ఇంట్లో వాళ్ళందరూ కలిసి వంటలు చేసుకుంటే వచ్చిన ఆనందం క్యాటరింగ్ లో తెచ్చుకుని తింటే ఉంటుందా? అండ్ ఇక్కడ చూసారా, మా అరుణ్ పిన్ని బజ్జీలు ఫ్రై చేస్తుంటే మా లావణ్య అక్కతో పాటు మా చిన్నాన్న గారు కూడా బజ్జీలు వేస్తున్నారు. దేవుడి కార్యక్రమం అంటే అలా ఉంటుంది మరి. చాలా సరదాగా అందరం కలిసి వంటలు చేసేసాం. అసలైన వనభోజనాలు అంటే ఇవే కదా మరి, ఏమంటారు? అండ్ ఇప్పుడు మీ అందరికీ కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద వనభోజనాలు ఎందుకు పెట్టుకోవాలో దాని యొక్క ప్రాధాన్యత కూడా ఏంటో చెప్తాను. కార్తీక మాసం మొదలవడంతోనే వనభోజనాల హడావిడి కూడా మొదలైపోతుంది. ఊరువాడ సందడి మొదలై నలుగురితో కలిసి ఎంత ఆనందంగా ఉండాలో తెలియజేస్తాయి. అంతేకాదండోయ్, కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద వనభోజనాలు చేయడం వల్ల చాలా ఆరోగ్య లాభాలు కూడా ఉన్నాయంట. మన దేశ సంస్కృతి సంప్రదాయాలను కూడా తెలియజేస్తూ మన పూర్వం నుంచి వస్తున్న ఆచారమే ఇది. మన భారతీయ ఆయుర్వేదంలో వృక్షాలకున్న ప్రాముఖ్యత అందరికీ తెలిసిందే. అందుకే మంచు కురిసే సమయంలో ఉసిరి చెట్టు కింద లక్ష్మీనారాయణ పూజ చేసుకుని అక్కడే చెట్లన్నిటికీ మధ్యలో వంటలు చేసుకుని ఉసిరి చెట్టు కింద కూర్చొని భోజనం చేయడం వల్ల చాలా పుణ్యఫలంతో పాటు మంచి ఆరోగ్యాన్ని కూడా కలిగి ఉంటామంట. ఇంకో విషయం ఏంటి అంటే ఉసిరి చెట్టు కింద విష్ణు భగవానునికి ఎన్ని పువ్వులతో అయితే పూజ చేస్తామో ఆ పువ్వుల సంఖ్య బట్టి అన్ని అశ్వమేధ యాగాలు చేసినంత ఫలితం దక్కుతుందంట. అందుకే వనభోజనాల సమయంలో ఉసిరి చెట్టు కింద విష్ణు పూజ నిర్వహించి పంచభక్ష పరమాన్నాలతో స్వామికి నివేదన చేసి అనంతరం బ్రాహ్మణులకు దానాలు కూడా ఇచ్చి బంధుమిత్ర సపరివార సమేతంగా అందరూ కలిసి భోజనాలు చేయడం వల్ల అఖిలాండ భూమండలంలో ఉన్న సమస్త పుణ్యక్షేత్రాల్లో మహావిష్ణువుని కొలిచినంత పుణ్యఫలం దక్కుతుందంట. ఈ విషయాలన్నీ నేను చెప్పినవి కాదండోయ్, మన కార్తీక పురాణంలోనే లిఖించబడింది. చాలా ప్రవచనాల్లో చాగంటి కోటేశ్వరరావు గారు కూడా చెప్పారు. అండ్ ఇంతటి అదృష్టాన్ని ఆ శ్రీ మహావిష్ణువు మా కుటుంబానికి ప్రసాదించినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. నిజంగా ఇలాంటి దైవ కార్యాలు మనం చేయాలి అనుకుంటే చేయలేము, దేవుడి అనుగ్రహం ఆశీస్సులు మనతో ఉన్నప్పుడు మాత్రమే చేయగలం. అండ్ ఈ పూజ ఫలితం చేసుకున్న మా ఒక్కరికి మాత్రమే కాదు, అక్కడ వంటలలో మాకు సహాయం చేసిన వాళ్ళందరికీ, ఇంకా మా చెట్టు దగ్గరికి వచ్చి విష్ణువుని దర్శించుకొని అక్కడ భోజనం చేసిన ప్రతి ఒక్కరికి కూడా ఎంతో పుణ్యఫలం దక్కుతుంది. అలా దక్కాలి అని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నాను. వనభోజనాలు అంటే భోజనాలు, పూజ అని మాత్రమే అనుకుంటారేమో. మా ఉసిరి చెట్టు కింద శ్రీ మహావిష్ణువుకి, మహాలక్ష్మీదేవికి ఎన్నో స్తోత్ర పారాయణాలు కూడా చేశారు. అండ్ ఈ స్తోత్ర పారాయణంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా చాలా పుణ్యఫలం ఉంటుందంట. ఇలా ఒకటి రెండు కాదు, చెప్పుకుంటూ పోతే ఆ రోజు మా వనభోజనాల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా చాలా పుణ్యఫలం దక్కుతుంది. ఇక్కడనే కాదు, ఎక్కడైనా కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద వనభోజనాలు అంటే వీలైనంత వరకు ఆ వనభోజనాల్లో వెళ్ళి పాల్గొనడం వల్ల చాలా మంచిది. సో విన్నారు కదా కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద వనభోజనాల యొక్క ప్రాముఖ్యత. అండ్ మా ఇంట్లో అయితే చిన్న ఫంక్షన్ వచ్చినా పెద్ద ఫంక్షన్ వచ్చినా ఈ చిలకలు చూసారా, ఈ చిలకల డెకరేషన్ మాత్రం కంపల్సరీగా చేస్తాం. లేత కొబ్బరి ఆకులు ఉంటాయి కదా, వాటితో చేస్తారు మా మామయ్య గారు. ఇవి చేసేటప్పుడు మాత్రం ఇంట్లో చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళు అందరం కలిసి కూర్చుని చేస్తాము. అంత సరదాగా ఉంటది ఈ చిలకలు చేయడం. అండ్ ఈ డెకరేషన్ అంతా కూడా మా వాళ్ళు చేసుకున్నదే. ఒక పక్కన పూజ అవుతుంటే ఇంకో పక్కన వంటలు అవుతున్నాయి. ఇప్పుడు ఇంత హాయిగా చెప్తున్నాను కానీ ఆ రోజు వంటలు వండేటప్పుడు ఎంత టెన్షన్ పడ్డానో నాకే తెలుసు. కానీ నేనైతే ఇంతమందికి వండడానికి ధైర్యం చేశానంటే కారణం మా అత్తయ్య, మామయ్య గారు, మా అమ్మ వాళ్ళ వల్ల మాత్రమే. వాళ్ళు సపోర్ట్ చేయడం వల్లే నేను ఇంత ధైర్యం చేశాను. అంతేకాదు, నా వెనకాతలు సాయం చేయడానికి ఎంత మంది ఉన్నారో చూసారు కదా, వీళ్ళందరూ హెల్ప్ చేయడం వల్లే నేను ఇన్ని రకాల వంటలు చేయగలిగాను. అండ్ ఇదైతే second year. First time last ఇయరే 300 మెంబర్స్ కి వండాము. అప్పుడు కూడా ఇప్పట్లాగే ప్రతి ఒక్కరూ సాయం చేశారు. అండ్ లాస్ట్ ఇయర్ భోజనాలు చేసిన ప్రతి ఒక్కరు కూడా వంటలు చాలా బాగున్నాయి, చాలా టేస్టీగా ఉన్నాయి అనేసరికి ప్రాణం లేచి వచ్చినట్టు అనిపించింది. ఉల్లి వెల్లుల్లి లేకుండా వంటలు ఎలా వస్తాయా అని చాలా టెన్షన్ పడ్డాను. కానీ దేవుడు మనతో ఉండి దగ్గరుండి చేయించుకుంటే వంటలు రుచిగానే ఉంటాయి కదా. సో క్రెడిట్ అంతా నాది మాత్రం కాదు, నా కన్నయ్యదే, ఆ శ్రీ మహావిష్ణువుదే. సో ఇంకా లాస్ట్ ఇయర్ చేశాం కాబట్టి అప్పుడు తిన్న ప్రతి ఒక్కరికి నచ్చాయి కాబట్టి ధైర్యంగా ఈ ఇయర్ కూడా ఇలా వనభోజనాలు ఏర్పాటు చేసుకున్నాము. చూస్తున్నారు కదా, ఎవరి హడావిడిలో వాళ్ళు ఉన్నాము. మిక్స్డ్ వెజ్ కర్రీ అయిపోయింది, సాంబార్ పోపు వేస్తున్నాను.
ఇంకో పక్కన వంకాయ కాబోలి శనగలు కర్రీ కూడా అయిపోయింది. అండ్ పులిహోర బిర్యానీ కామన్ అయిపోయాయి కదా ఈ మధ్య, అందుకే కొంచెం డిఫరెంట్ గా ఉంటుందని కిచిడీ చేశాను. ఇంకా ఏమేం చేశానో ముందు ముందు మీకే తెలుస్తుంది. మా అమ్మమ్మ గారితో కలిసి ఇంట్లో వాళ్ళందరూ కూర్చుని కబుర్లు కూడా చెప్పుకుంటున్నారు. నిజంగా మంచి పండగ వాతావరణంలా ఉంది కదా. ఎప్పుడో పెళ్లిళ్ళకి ఫంక్షన్లకి కలుస్తాం, అలాంటిది ఇలా పొలాల మధ్యలో వన భోజనాల్లో కలిసి మాట్లాడుకుంటుంటే చూడటానికి చాలా బాగుంది కదా. సో ఇంకా పూజ కూడా అయిపోయింది కాబట్టి మా మామయ్య గారు పెద్దనాన్న గారు భోజనాలన్నీ ఎక్కడ ఏర్పాటు చేసుకుంటే బాగుంటాయో మాట్లాడుకుంటున్నారు. అండ్ ఫ్రిడ్జ్ ని ఎవరైనా అబ్జర్వ్ చేశారా? పొలాల మధ్యలో ఫ్రిడ్జ్ ఎలా అనుకుంటున్నారేమో. మా మామయ్య గారు అనుకుంటే ఏమైనా చేయగలరు. చలికాలం ఐస్ క్రీమ్ అంటే అందరూ జలుబులతో ఉంటారు కదా, అలా కాకుండా మైల్డ్ స్వీట్ తో కస్టర్డ్ ఫ్రూట్ సలాడ్ చేశాను ముందు రోజే. అది కొంచెం కూలింగ్ ఉంటేనే బాగుంటుంది కదా. సో దానికోసమే ఇలా పొలాల మధ్యలో ఫ్రిడ్జ్ కూడా ఏర్పాటు చేశారు. అంతేకాదు షుగర్ ఉన్న వాళ్ళు కూడా చాలా హ్యాపీగా తినేలా తక్కువ పంచదార వేసి ఫ్రూట్స్ తో చేశాను. తిన్న వాళ్ళందరూ కూడా చాలా ఇష్టంగా తిన్నారు. అండ్ ఫైనల్ గా అనుకున్న టైంకి వంటలన్నీ రెడీ అయిపోయాయి. అండ్ నేను చేసిన వంటలు కూడా ఏంటో చూసేయండి. ప్రసాదం బజ్జీలు అయితే అమ్మ వదిన చూసుకున్నారు. ఇంకా కిచిడి, కిచిడిలోకి పెరుగు చట్నీ చేసాం. ఉల్లిపాయ వాడకూడదు కాబట్టి క్యారెట్ తురుము, కొత్తిమీర, బూందీ వేసాము. అండ్ మిక్స్డ్ వెజ్ కర్రీ, కాబోలి శనగలు, వంకాయ, ఇంకా పచ్చి కొబ్బరి పచ్చడి, సాంబార్, ఇవన్నీ అయితే నేను చూసుకున్నాను. రైస్ అయితే మగవాళ్ళందరూ కలిసి చూసుకున్నారు. ఫైనల్ గా వడియాలు, పెరుగు, ఇవన్నమాట మా వనభోజనాల్లో వంటకాలు. అండ్ ఆల్రెడీ చెప్పాను కదా టేస్ట్లన్నీ ఎలా వస్తాయో ఏంటో అని చాలా కంగారు పడ్డాను. కానీ తిన్న ప్రతి ఒక్కరూ చాలా బాగున్నాయని అన్నారు. కానీ నాకు మాత్రం వంకాయ కూరలో కొంచెం సాల్ట్ తక్కువైంది అనిపించింది. సాల్ట్ కొంచెం తక్కువైనా పర్లేదు, కానీ ఎక్కువైతేనే కదా ప్రాబ్లం. అండ్ సాల్ట్ అనేది అందరూ ఒకేలా తినరు కదా,
కొంతమంది ఎక్కువ, కొంతమంది తక్కువ, కొంతమంది సమానంగా తింటారు.
సో అదైతే మన చేతుల్లో ఉండదు.
కదా.
ఫైనల్ గా మొత్తానికైతే మా వనభోజనాల కార్యక్రమం చాలా బాగా అవ్వింది. అంతా మా కన్నయ్య దయ. చూస్తున్నారు కదా, అందరూ చెట్టు కింద కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ చాలా సంతోషంగా తిన్నారు. అండ్ ఇంకో విషయం ఏంటి అంటే నాకు హెల్ప్ చేసిన వాళ్ళు చాలా మంది వీడియోలో కనబడలేదు. అక్కడ మాకు సాయం చేసిన వాళ్ళు ఇంకా చాలా మంది ఉన్నారు. ఇక్కడ వీడియోలో ఉన్న వాళ్ళ గురించి మాత్రమే చెప్పగలిగాను. సో మీలో ఎవరినైనా మిస్ అయి ఉంటే కనుక నన్ను కొంచెం క్షమించేయండి. అండ్ చూస్తున్నారు కదా మా sirulaprapancham, కాదు కాదు మన సిరుల ప్రపంచంలో కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద వనభోజనాలు ఎంత బాగుతున్నాయో. అండ్ కస్టర్డ్ ఫ్రూట్ సలాడ్ అన్నాను కదా, అదైతే ఇదే. పిల్లలు, పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు అందరూ కూడా చాలా ఇష్టంగా తిన్నారు. నాకైతే నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. అందరూ తింటూ వంటలు చాలా బాగున్నాయంటే మనసుకి ఎంత హాయి అనిపించిందో. నిజానికి నాదే ఉందిలే, కానీ అంత దేవుడి దయ. అండ్ ఇలా మా ఉసిరి చెట్టు కింద వన భోజనాలకి స్తోత్ర పారాయణంలో పాల్గొనడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున చాలా ధన్యవాదాలు. అంతేకాదండి, ఈ వీడియో చూసిన మీ అందరికీ కూడా నా కన్నయ్య శ్రీ మహావిష్ణువు ఆశీర్వాదాలు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ మీరు మాత్రం మా వనభోజనాల కార్యక్రమం ఎలా ఉందో కింద comment బాక్స్ లో comment చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే like చేసి subscribe చేసుకోకపోతే subscribe కూడా చేసుకుని ఇల్లు గంట కొట్టినట్టు బెల్ ఐకాన్ కూడా కొట్టేసుకోండి. నేను వీడియోస్ పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. హరే కృష్ణ.